నీతిగా ఉండేవాళ్ళు నీట్గా ఉంటారు. నా మాట మీకు అర్థమైందా, అర్థం కాలేదా? నీతిగా ఉండేవాళ్ళు ఎలా ఉంటారు? నీట్గా ఉంటారు. నీ హృదయం ఎలా ఉంటుందో నీ గృహం కూడా అలాగే ఉంటుంది. కొంతమంది గృహాల్లోకి వెళ్తే ఎంత శుభ్రంగా ఉంటుందో, ఎంత ఒద్దిగ్గా ఉంటుందో, ఎంత చక్కగా ఉంటుందో. కొంతమంది గృహాలకు వెళ్తే అయ్యో చెప్పలేం, భయంకరంగా ఉంటుంది. ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు నేను నీట్గా ఉండాలి. మన మాటలు శుభ్రంగా ఉండాలి. మన వస్త్రధారణ శుభ్రంగా ఉండాలి. మన పనులు శుభ్రంగా ఉండాలి. ఈరోజు మనలో మురికిగా జీవించే వాళ్ళు ఉన్నట్లయితే గమనించండి, మీ హృదయం మురికిగా ఉంది. దేవుడు నీకు నాకు పరిశుద్ధమైనటువంటి నీతి వస్త్రాన్ని ఇచ్చాడు.